హుస్నాబాద్ పట్టణంలోని పాటిమీది హనుమాన్ దేవాలయంలో గత ముప్పై రోజులుగా నిర్వహిస్తున్న హనుమాన్ చాలీసా పారాయణం చివరి రోజున ముఖ్య అతిథిగా సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య పాల్గొన్నారు.
మరి ఎన్ని పనులున్నా మనకి మనకు వచ్చి చేసిండ్రు. నిజంగా ఇది గర్వకారణం మనకు ఈరోజు.
ఇటు ఇటు వెళ్ళండి, మీరు ఇటు ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. జరుగు, అటు లోపలికి వెళ్ళింది, అట్లా లోపలికి వెళ్ళండి.
విషయం తెలియకుండా ఒకరి ద్వారా తెలుసుకొని వస్తుంది. చాలా
శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు హుస్నాబాద్ పాటిమీది హనుమాన్ దేవాలయంలో శ్రావణమాసం మొదలు రోజు మొదలుకొని ఈరోజు ముప్పై రోజులు హనుమాన్ చాలీసాను మీరందరూ ప్రతిరోజు పఠనం చేసి హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలు పండాలని, వర్షాలు కురవాలని మరి హనుమాన్ చాలీసా చేసినందుకు మీరు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గుడి మీ అందరిది, మనందరిది. ఇంట్లో అభివృద్ధి చేయడంలో మీ భాగస్వామ్యం కూడా ఉండాలని, ఎప్పుడు కూడా ఈ హనుమాన్ చాలీసా చాలీసా కానీ హనుమాన్ జయంతి కానీ భగవంతుని గురించి మంచి కార్యక్రమాలు మీరు ఎప్పుడు కూడా వచ్చి మీ గుడిగా భావించి ఎప్పుడు ఇట్లాంటి మన హనుమాన్ చాలీసా కానీ ఏదైనా భక్తికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టాలి. మా వంతు పూర్తి సహాయ సహకారాలు కూడా ఉంటే మీ సహకారాలు కూడా ఎప్పుడు ఉండాలని, మీ ఆశీస్సులు కూడా ఉండాలి ఉండాలని అందరినీ ఆ దేవుణ్ణి మనసారా కోరుతూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ఎందుకంటే మా మహిళలు ఒక్కలే ఉన్నారు, కొద్దిగా ఎక్కువ సంఖ్య ఉంటే కూడా ఏకధాటిగా ముప్పై రోజులు రావాలంటే కూడా ఆరోగ్యం ఎంతో సహకరించాలి, సమయము ఇవన్నీ తీరిక చేసుకొని ఇంత ఉత్సాహంగా ఏదో మొక్కుబడిగా కాకుండా ఉత్సాహంగా మీరు చేస్తున్నారంటే మీరంతా ధన్యజీవులు. నిజంగా మీరు ఇంత ఒక రోజు ఇంత లేరు, ఇవాళ ఇంతమంది సంతోషం. మీరు నడిపించడంలో కూడా ఒక కొంచెం శ్రమ ఉంటుంది, ఎందుకంటే మోటివేషన్. కాకపోతే ఇవాళ మీరు పిలిపిస్తే ఇంతమంది వస్తున్నారంటే అది అట్లే కొనసాగించాలని. జై శ్రీరామ్.
నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకపోవు కానీ ఏకాదశికి కానీ వచ్చి చదవాలని కోరుకుంటున్న వీళ్ళందరినీ. మరి మనకు కూడా భగవద్గీత అంటే నేను ఇంతమంది పాల్గొని చెప్తారని అనుకోలేదు. మరి వారు ప్రతిరోజు ముప్పై రోజుల చేసిన ఫలితం కావచ్చు. మరి ఆ స్వామి ఇంకా అందరినీ రప్పించాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, అందరు పడేటట్టు తీయండి. జై బోలో హనుమాన్కి.
భగవంతుడి అనుగ్రహంతో ముప్పై రోజుల కార్యక్రమాన్ని ముప్పై రోజుల కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా నడిపించారు అంటే హనుమంతుడు వెనకాల ఉండి మిమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్లారేమో అనిపిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు మనం ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటాం, కానీ భగవంతుడి కార్యక్రమం అనేసరికి అనేక ఆటంకాలు వస్తాయి. ఆ ఆటంకాలన్నింటినీ అధిగమించి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ స్వామికి మీరంతా నిజంగా జీవితాంతం రుణపడే ఉంటారు. మనకు భగవంతుడు జన్మనిచ్చింది సార్థకత సంపాదించుకోవడానికి, అదంతా ఆ నామస్మరణతోనే సాధ్యమవుతుంది. అటువంటి నామస్మరణలో పాల్గొనేటువంటి అవకాశాన్ని ఇంకా ఎప్పుడూ కూడా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఇవ్వమని ఆ స్వామిని కోరుకోవాలి. సాధారణంగా పుట్టపర్తి సేవకు వచ్చేటువంటి సేవాదలంతా సేవ అయిపోగానే స్వామిని ఏమని కోరుకుంటారట అంటే, స్వామి ఈ సేవలో పాల్గొన్నందుకు ప్రతిఫలంగా మాకు మరోసారి మీ సేవలో పాల్గొనేటువంటి అదృష్టాన్ని ఇవ్వమని కోరుకుంటారట. ఆ విధంగా మీరు ఎక్కడ పారాయణం జరిగినా, భజన జరిగినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఆ రోజు మనస్ఫూర్తిగా అక్కడున్నటువంటి భగవంతుని రూపానికి, అంటే అన్ని పేర్లు సహస్ర నామాలు ఉంటాయి, సహస్ర శీర్షాలు ఉంటాయి స్వామికి. అక్కడ ఎక్కడికైతే వెళ్తారో ఆ స్వామి ఏ రూపంలోనైతే మీరు ప్రార్థిస్తున్నారో, స్వామి ఈ రూపంలో ఉన్నటువంటి నీ దగ్గరికి మేమంతా ఈరోజు రాగలిగాము, నీ సేవలో నీ నామస్మరణలో పాల్గొనగలిగాము. అందుకు మాకు ఇచ్చేటువంటి భాగ్యం ఏమిటంటే, దీనికి ఇంకొకసారి ఇంకెక్కడ జరిగినా కూడా మమ్మల్ని ఆ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఈ తండ్రి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే భగవంతుడు మన ప్రార్థనని సదా వింటూ ఉంటాడు. మనకు ప్రార్థన చేయడంలోనే లోపం ఉంది, కానీ మనం ఆర్తితో పిలిస్తే మీరు నా వైపు ఒక అడుగేస్తే నేను మీ కొరకు నూరు అడుగులు వేస్తానంటాడు. ఆ విధంగా ఎక్కడ జరిగినా ఏది జరిగినా మీరంతా అటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ హనుమాన్ చాలీసా బృందానికి, హేమలత గారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పోయిన సంవత్సరము పంచాంగంలో ఏం చెప్పిండ్రంటే, ఈ సంవత్సరము చాలా కష్టాలు ఉంటాయి, అందరు జై హనుమాన్ చాలీసా చదవాలి, చదువుకోవాలి అని అట్లా చెప్పారు. చెప్తే అయ్యో రోజు ఎట్లా చదువుకోడు, ఇవంతా ఒక్కరు చదవాలంటే చదవబుద్ధి కాదు అనుకున్నా నేను. అలాంటిది హేమలత ప్రతి వార వారం మనం చాలీసా, హనుమాన్ చాలీసా మనం పారాయణ చేద్దాం అని ఒక టీం తయారు చేసి ప్రతి వార వారం పెట్టింది. సంవత్సరం తర్వాత కూడా ఇలానే సాగుతూనే ఉంది పారాయణం. ప్రతి వారం కాదు, ఈ శ్రావణ మాసం ముప్పై రోజులు కూడా సీరియల్ ఇలానే జరిగింది. చాలామందికి చదువుకుంటా కూడా చక్కగా రాకపోయేది. అలాంటిది చాలామంది నోటికి కూడా చదువుతున్నారు. హనుమాన్ చాలీసా చాలా మంచిది. హనుమంతుడు మనకు అందరికీ మన మనం అందరికీ మనం ఆయురారోగ్యాలు ఉండాలని నేను ఈ బృందాన్ని అందరికీ మరియు మెయిన్ హేమలత గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఆమె చేయబట్టే వీళ్ళందరికీ కూడా వస్తున్నారు, పారాయణం నోటికి చదువుతున్నారు. అది పారాయణం కాక కాక కూడా భగవద్గీత, కాల భైరవాష్టకం అన్నీ కూడా ఇలా చదువుతున్నారు. మనం మంచిగా ఎప్పటికి ఇలాగే కొనసాగాలని నేను కోరు.
జై శ్రీరామ్. శ్రావణ మాసం సందర్భంగా ముప్పై రోజులు ప్రతిరోజు హనుమాన్ చాలీసా, కాలభైరవాష్టకము, భగవద్గీత పారాయణం చేయడం జరిగింది. ఈ పారాయణం చేయడం చేయడానికి సంకల్పించింది హేమలత గారు. తన మాట అందరూ వింటూ అందరూ తన పనులు పూర్తి చేసుకొని అందరూ భక్తులందరూ దీంట్లో పాల్గొన్నందుకు చాలా సంతోషం. ఇదే విధంగా ఏ కార్యక్రమమైనా, ఆధ్యాత్మికంగా ఏ కార్యక్రమమైనా అందరూ దాంట్లో పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రావణ మాసం మొదటి వారం శనివారం రావడం చాలా ప్రత్యేకమైనది. ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా శనివారం లాస్ట్ వారం అమావాస్య అయినా కూడా ఈ ఐదు వారాలు నిరాటం కొనసాగకుండా హనుమాన్ చాలీసా పారాయణ చేసినటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. మరి వారి ఆరోగ్యము, ఐశ్వర్యము అన్ని రకాల ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జయ.
ఇది ఎన్నేళ్ళదో నిరీక్షణ. టూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పారాయణాలు స్టార్ట్ చేసినాము. వెంకటనారాయణ సార్ గారు అని అనేటవాడు ఉండే అతను ఉండేవాడు. అతను లలితా పారాయణం ఫస్ట్ స్టార్ట్ చేశాడు. అది కంటిన్యూగా ఈ రోజు వరకు నిరాటంకంగా జరుగుతుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఇంతమంది పారాయణానికి వచ్చారు. అప్పుడు భగవద్గీతకు రండి రండి అంటే ఎవరూ రాలేదు, పారాయణానికి రమ్మన్నా రాలేదు. కానీ ప్రతి ప్రతి వారిలో అవేర్నెస్ వచ్చి ఇంతమంది సంతోషంగా పారాయణానికి వస్తున్నారు. ఇలాగే ఎప్పుడూ కొనసాగాలని మా ఇద్దరి చిరకాల వాంఛ. జై శ్రీరామ్. చెప్పాలనుకుంటున్నాను, ఎవరైనా హనుమాన్ను పూజిస్తా అనుకున్న వాళ్ళు ఈ ఫోటో తీసుకోండి. ఎందుకంటే తీసుకుపోయి పక్కకు పెట్టబుద్ధి కాదు. నా దగ్గర ఒక ఫోటో ఉంది, నేను పూజిస్తా. అది ఎప్పుడు తెలుసా, థర్టీ ఇయర్స్ నుండి పూజిస్తున్నా దాన్ని. ప్రతి మంగళవారం దండేసుకుంటా. ఇది తీసుకుపోయి పక్కకు పెట్టాలంటే నా మనసు ఒప్పుకోదు.
కాబట్టి ఎవరికి కావాలో నేను ఇస్తాను, కానీ మీరు కూడా పక్కన పెట్టద్దు, అది పూజ చేయాలి. జై శ్రీరామ్.
ఏమంటున్నాయి గారు? వద్దు వద్దు, కొంచెమైనా ప్రసాదం ప్రసాదం చాలు.
జై శ్రీరామ్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు ముప్పై రోజుల చివరి రోజైన పాటి మీద ఆంజనేయ స్వామి గుళ్ళో ఐదు సార్లు హనుమాన్ చాలీసా కాలభైరవాష్టకం చేయడం జరిగింది. మరి ఈ ముప్పై రోజుల మహాయజ్ఞంలో వానలు పడ్డా, ఎండగొట్టినా, మన ఈ ఊర్లో కాకుండా వేరే ఊర్లో పిలిచినా కూడా ప్రతి ఒక్క భక్తురాలు సహకరించి ముందు నడిచి నన్ను నిలబెట్టారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఆ స్వామివారు ఎవరో ఒక్కరిని ముందుంచాలి అనుకున్నాడు కాబట్టి కావచ్చు, అది నాలో ప్రేరేపించి హనుమాన్ చాలీసా చేయాలనే సంకల్పం కల్పించాడు. కల్పించినంత మాత్రాన అందరూ పాల్గొన్నంది ఎవరు కూడా ఏం చేయలేము. పాల్గొన్న వారిదే గొప్పతనము, ఇందులో చేసేది ఏం లేదు. ఆ రాముడికి, శ్రీరాముడికి రామబంట్లు ఎలాగనో మరి ఈ హనుమాన్ చాలీసా భక్త బృందానికి కూడా అంతమంది వచ్చి పాల్గొని విజయవంతం చేశారు. ఇలాగే కొనసాగాలని మన జీవితం ఉన్నంత కాలము ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా ఇలాగే కొనసాగిస్తామని తెలియపరుస్తున్నా. సంవత్సరం నర నుండి ఏకదాటిగా కూడా యాభై అరవై మందితోటి పాల్గొంటున్నారు. నిన్ననే ఇరవై తొమ్మిదవ రోజు కరీంనగర్ పోయి ఒకరింట్లో స్వప్న గారింట్లో చేసి వచ్చాము. ప్రతిరోజు ప్రతి మంగళవారము, ప్రతి సోమవారం, ప్రతి బుధవారం గీతా మందిర్లో చేయడం జరుగుతుంది. ఒకటి చెప్పదగిన విషయం ఏంటంటే భగవద్గీత రాని వాళ్ళు కూడా ఈరోజు పదకొండు మంది పన్నెండు మంది మేం చదువుదామని పోటీలో పాల్గొని వారు చూసుకుంటూ చదివారు. చాలా గొప్పతనము. ఎందుకంటే భగవద్గీత మన అందరిది. ప్రతి దానిలో వాళ్ళు ఎంచుకున్నది ఉంటుంది వాళ్ళ గీతం. మనం కూడా భగవద్గీతను మర్చిపోవద్దని ప్రతి ఒక్కరు మహిళకు తెలియజేస్తున్నా. మరి ఈ గుడి కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు మా బృందం తరపున కృతజ్ఞత తెలియజేసుకున్నా. ప్రతి శనివారం రోజు మీరు ఇక్కడే వచ్చి చెయ్యాలి, మేము అల్పాహారం పెడదామని కోరిండ్రు. వారు కోరగానే మేము అందరం వచ్చి చేయడం జరిగింది. బ్రహ్మంగారి గుడి అయ్యగారు సత్యం గారు పిలవడమే కాకుండా వారి సతీమణితో తాంబూలం ఇప్పించారు. గీతా మందిరం వారు వారి కమిటీ వారు కానీ అయ్యగారు కానీ అక్కడ వారు గౌరవించారు. అనిల్ అయ్య గారు శివాలయంలో ప్రతి సోమవారం ఎంతమంది భక్తులున్నా మేము బయట చదువుతామంటే అయ్యగారు ఒప్పుకోడు. ఒప్పుకోక ఇక్కడనే చదవాలి, భక్తులకు ప్రతి భక్తులకు తెలియాలి అని అంటారు. మరి ఈ ఊళ్ళో ఉన్న శివాజీనగర్ కానీ, పాటి మీద కానీ, అభయాంజనేయ స్వామి పోలీస్ స్టేషన్ ముందటిది కానీ, ఏ గుడి వారైనా అక్కడ నాగారం రోడ్డుకు గోదాంగడ్డ అది కానీ ప్రతి గుడి వాళ్ళు ఎంతో ఆదరించి మమ్మల్ని పారాయణం చే చేస్తూ మా టైము వాళ్ళ టైము కాదు, మేము ఇచ్చిన టైంకు వాళ్ళు సగౌరవంగా మమ్మల్ని ఆదరించి మరి వాళ్ళకు తగిన ప్రసాదాలు పెట్టి మమ్మల్ని ముందు ముందు నడిపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతటి మహాయజ్ఞాన్ని ముప్పై రోజులు మూడు రోజులే అయింది అనిపిస్తుంది. మరి చాలా ఏ ఆటంకం లేకుండా స్వామి నడిపించాడు. ఏ ఆటంకం అంటే వర్షం పడ్డా, ఎండగొట్టిన ఉమ్మాపురాన్ని కాలభైరవ దగ్గరికి పోయినాము. అదైతే సింగరయ్య జాతరకైనా కఠినమైన యాత్ర అయినా కూడా అక్కడికి కూడా అరవై మంది వచ్చి కుంకుమ పూజ చేసుకున్నారు. ఎనభై మంది అరవై మంది కుంకుమ పూజలో కూర్చున్నారు, ఎనభై మంది పాల్గొన్నారు. మరి ఆ కాలభైరవుని మేము స్టార్ట్ చేసిన అదృష్టము మమ్మల్ని కూడా దేవుడు అక్కడ తీసుకెళ్ళాడు. ప్రతి గుడికి కానీ ప్రతి వాళ్ళకు చెప్పేది ఏమంటే, మనకు సాయాశక్తుల, మనకు రెక్కలున్నంత వరకు, మన అవయవాలు పనిచేసినంత వరకు చెవులు వింటాయి, నోరు మాట్లాడుతుంది, కళ్ళు చూస్తుంది. అవన్నీ ఉపయోగించుకొని మనం తప్పకుండా ఆధ్యాత్మిక చింతనతో మనకు చేతనైనంత సేవ తప్పకుండా చేయాలని అదే ఈ బృందం ద్వారా ఈరోజు ఆరుగురు యాచకులకు బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. ఆ అన్నప్రసాద వితరణ చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ వారు వారు చాలా చక్కగా ఆదరించారు. మరి పురోహితునికి పాద నమస్కారం చేస్తూ ఇంతటి అవకాశాన్ని నాకు కల్పించిన భగవంతునికి రుణపడి ఉంటానని ఇంకా.